ఏమన్నా చెప్పారా?
ఇప్పుడు వాళ్ళే అంటే ఒక ఆహా అంటే పీ పీ ఫోర్ కాన్సెప్ట్ వీళ్ళు ముందు నుంచి చెప్తుంది.
ఏమన్నా చెప్పారా?
ఒక ఒక ఊరిని దత్తత తీసుకుంటారు కొన్ని కుటుంబాలని, ఆ కుటుంబం మీద వీళ్ళు ఇన్వెస్ట్ చేస్తారు మార్గదర్శులు, ఆ కుటుంబాన్ని బంగారు కుటుంబంగా మారుస్తారు.
అదే ఏ ఏంటది నేను అనే పాయింట్. ఇప్పటికీ ఈ ఆరు నెలల నుంచి చెప్తా ఉన్నాం కదా, ఉగాదికి ఏదైనా స్పష్టత వచ్చిందా? మళ్ళీ ఆగస్టు పదిహేనుకి స్పష్టత ఇస్తారట.
ఆగస్ట్ పదిహేనుకి ఫుల్ క్లారిటీ వస్తుంది అన్నారు.
దీంట్లో ఒక ఇరవై లక్షల కుటుంబాలను ఐడెంటిఫై చేస్తారట. ఇటు పక్కన వీళ్ళు మార్గదర్శకులు ఎంతమంది వస్తే అంతమంది అట. ఎవరిని కాసేపు దబాయించి మెగా కృష్ణారెడ్డినో లేకపోతే మన కాంట్రాక్టులు తీసుకునే వాడల్లో పది మందిని దత్తత తీసుకోండి అయ్యా అని చెప్తారు. ఎవడుంటాడు వీడు? పార్టీ కార్యకర్త అయి ఉంటాడు. ఇక్కడ
వాళ్ళు కూడా మెచ్చుకుంటున్నారు కదా సార్, మెగా కృష్ణారెడ్డి లాంటి వాళ్ళు కూడా అద్భుతం ఈ పీ ఫోర్ పీ ఫోర్ కార్యక్రమం.
ఎందుకు మెచ్చుకోరు? లేకపోతే ఎవడన్నా ఏ వ్యాపారస్తుడన్నా సరే, హే నువ్వేంది ఇది మానెత్తినేంటని ఎవడన్నా అంటాడా? అన్నాకాడికి కాంట్రాక్ట్ వస్తుందా? రేపు పొద్దున వ్యాపారం చేయగలుగుతాడా? ఎవడి కోసం మెచ్చుకుంటారు? ప్రభుత్వం ఏం చేసినా కరెక్ట్ అని అనాలి మ్యాచ్ వీళ్ళు వ్యాపారస్తులు. లేదంటారు అసలు బయటోడంటేనే తీసుకెళ్ళి బొక్కలో దోస్తుంటే వాళ్ళు ఊరుకుంటారా ఏంటి? పాయింట్.
అంటే బి బీపీఎల్ అనేది లేకుండా కంప్లీట్ గా జీరో పావర్టీ వైపు ఈ పీ ఫోర్ వెళ్ళడానికి, అంటే నేను బాబు గారు చెప్పింది ఇప్పటివరకు నేను దేంట్లోనూ ఫెయిల్ అవ్వలేదు, ఖచ్చితంగా ఇది కూడా సక్సెస్ అవుద్ది, జీరో పావర్టీ అనేదే మనం ప్రధాన లక్ష్యం స్వర్ణాంధ్రప్రదేశ్.
ఆయన దేంట్లో సక్సెస్?